జై శ్రీమన్నారాయణ. గత శ్లోకంలో హనుమంతుడు సీతమ్మ తల్లి జాడను తెలుసుకున్న తర్వాత శ్రీరామచంద్రుని వద్దకు వచ్చి అన్ని విషయాలను చెప్తాడని తెలుసుకున్నాం. ఈ శ్లోకంలో శ్రీరామచంద్రుడు ఆ విషయాలను తెలుసుకున్న తర్వాత సుగ్రీవునితో కలిసి సముద్ర తీరానికి వచ్చి సముద్రుడిని మార్గం సుగమం చేయమని ప్రార్థిస్తాడు. కానీ సముద్రుడు ప్రత్యక్షం కాకపోవటంతో శ్రీరామచంద్రుడు సూర్యబింబంలా వెలిగిపోతూ ఆయన యొక్క బాణాలను సముద్రుని వైపు ఎక్కుపెట్టి ఆయనను కలవరపరుస్తాడు. దానితో భయంతో వణికిపోతూ సముద్రుడు ఆయన ముందు ప్రత్యక్షమయ్యి వానరులకు సముద్ర తీరంపై వంతెన నిర్మాణానికి అనుకూలంగా ఉండేటట్లుగా తన మార్గాన్ని సుగమం చేస్తాడు. ఇది ఈ శ్లోకం యొక్క గూఢార్థం ఇట్లా వస్తుంది. ఇకపోతే అసలు యాక్చువల్గా దీని తాత్పర్యం ఎట్లా వస్తుందంటే, శ్రీరాముడు సుగ్రీవునితో కలిసి సముద్ర తీరానికి వెళ్ళి సూర్యునిలా వెలిగిపోతూ ఆయన బాణాలతో సముద్రాన్ని కలవరపరుస్తాడు అని వస్తుందన్నమాట. ఇప్పుడు ముందుగా మనం శ్లోకాన్ని చెప్పుకుని ప్రతి పదానికి అర్థాన్ని సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవ సహితో గత్వా తీరం మహోదదేహే సముద్రం క్షోభయామాస శరైరాదిత్య సన్నిభైః. తతః అంటే ఆ తరువాత, సుగ్రీవ సహిత కూడి, గత్వా వెళ్ళి, ఎక్కడికి, తీరం మహోదదేహే మహాసముద్ర తీరానికి చేరి, సముద్రం సముద్రాన్ని, క్షోభయామాస కలవరపరిచాడు లేదా కదిలించాడు, శరైహి బాణాలతో, ఆదిత్య సన్నిభైహి సూర్యునిలా ప్రకాశిస్తూ. ఇట్లా ఈ శ్లోకానికి ప్రతి పదానికి అర్థాలు వస్తాయన్నమాట. జై శ్రీమన్నారాయణ.